ఆయుధాలు పట్టుకుంటే ఆయుధం రాజకీయాలు నడిపిస్తుందా రాజకీయాలు ఆయుధాన్ని నడిపిస్తాయా అంటే చాలా సందర్భాల్లో ఆయుధమే రాజకీయాలు నడిపించే పరిస్థితిని మనం విప్లవ ఉద్యమంలో ముఖ్యంగా అడవి ఉద్యమంలో చూస్తాం కానీ శంకరణ వచ్చిన తర్వాత ఆనాడున్న విమోచన పార్టీలు తలాలలో ఉన్న అనేక రకాల అపసవ్య ధోరణులు అనేక రకాల చెడు అలవాట్లు అనేక రకాల పద్ధతుల్ని ఎట్లా తను మార్చగలిగిండు అప్పటికే అడవి ప్రాంతంలో దళాలు సంచరిస్తున్నప్పుడు జింకలు కుందేళ్లు లేకపోతే నెమళ్ళు ఏదైనా కనపడితే అది వేటాడే జంతువు దాన్ని వేటాడి దళం వండుకొని తీరే పరిస్థితి కూడా ఉండేది కానీ శంకరన్ వచ్చిన తర్వాత అడవిలో జీవించే ఆ జంతువులని వేటాడడానికి వీల్లేదు వాటిని తినడానికి వీల్లేదు అనే ఒక గొప్ప సంస్కరణ కూడా ఆ రోజు తీసుకొచ్చాడు శంకరం అది గప్లవకారులకు ఉండాల్సిన మానవీయ కోణం మనుషుల పట్ల జీవుల పట్ల జీవరాశుల పట్ల ఉండే ప్రేమని తను మనందరికీ తెలియజేశాడు అట్లాగే తోటి విప్లవకారులతోటి ఘర్షణలు వచ్చినప్పుడు ఒకరినొకరు చంపుకుంటున్న పరిస్థితి వచ్చినప్పుడు కూడా మన చెప్పిన అనుభవాలు చాలా ఉన్నాయి అవతల నుంచి ఎదుటి గ్రూప్ వాళ్ళు కాల్పులు చేస్తా ఉన్నారు చంపుతా ఉన్నారు యువతల నుంచి మనం కూడా కాల్పులు చేసే క్రమంలో ఇక రారా చూసుకుందాం నువ్వెంతో మేవంతో అని బూతుల్ లాంటి మన వైపు నుంచి వస్తే కామ్రేడ్స్ తప్పు అట్లా తిట్టవద్దు వాళ్ళు మన కామ్రేడ్స్ తోటి విప్లవకారులే కాబట్టి బూతులు తిట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి చంపుతున్న సమయంలో కూడా వాళ్ళ పట్ల గౌరవభావాన్ని ప్రదర్శించే ఒక గొప్ప మానవీయమైనటువంటి విలువల్ని మనకు అలా దళాల్లోకి తీసుకొచ్చిన పరిస్థితి మన శంకరన్న అనుభవాలు మనకు చాలా మంది మిత్రులు చెప్తారు అందుకని ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక నిర్మాణపరమైన పార్టీ లేకున్నప్పటికీ మన రకరకాల జీవిత విధానాలు అనుభవిస్తున్నా అనుభవిస్తా ఉన్నాం రకరకాలుగా రకరకాల ఉద్యోగాలు వ్యాపారాలు లేకపోతే కూలిలో నాయలో బతుకు ధర కోసం రకరకాల పనులలో నిమగ్నమై ఉన్నప్పటికీ కూడా ఇవాళ శంకరన్న అనే ఒక వ్యక్తి చుట్టూ ఆ రాజకీయాలు ఆ పార్టీ ఆ నిర్మాణాలతో ఇవాళ మనకి ఎంత మనకు సంబంధం ఉందో ఎంతమందికి లేదో గానీ ఇవన్నీ ఉన్నా లేకున్నా కూడా పాలక వర్గ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు సైతం శంకరాన్న చూస్తే ఇవాళ నమస్క పెట్టిపోవాలనిపించేంతటి గొప్ప వ్యక్తిత్వాన్ని మనం శంకరంలో చూస్తున్నాం అందుకని వాళ్ళ మనందరం ఇక్కడ కూడాం మనందరం ఇవాళ ఇక్కడ జమ అయ్యాం మనందరి భిన్న అభిప్రాయాలు మనందరికి రకరకాల గ్రూపులు రకరకాల రాజకీయాలు ఉన్నప్పటికీ శంకరన్న అనే ఒక ఏకైక పాయింట్ మనందరికి ఇక్కడ కలిపింది కాబట్టి ఇవాళ శంకర్ అన్న నిజంగా మన అందరి మధ్య జీవించే ఉన్నాడు ఈ రోజు మనం శంకరన్న జోహార్ జోహార్లు అమరవీరులకు అన్నాం కానీ సాధిస్తాం అమరవీరులు అన్న నినాదాన్ని ఇవ్వాలంటే ఎందుకో మనకు లోపల నుంచి అంతగా రావట్లేదు ఎందుకంటే మనం చేస్తున్న పని ఆ రోజు అమరవీరులు వాళ్ళు దేనికోసం అయితే ప్రాణత్యాగం చేసిండ్రో ఏ విప్లవచంలో అయితే ఎందుకోసం పనిచేసిండ్రో ఆ పనికి సంబంధించిన దాంట్లో మన ఎవరూ లేవు ఇవాళ పూర్తి కాలం కార్యకర్తలుగా లేవు సగం కాలం కార్యకర్తలుగా కూడా చాలా మంది లేవు మనం భావజాల పరంగా దాని పట్ల నమ్మకం దాని పట్ల ప్రేమ దాని పట్ల అభిమానంతోటి మాత్రమే మనం ఉన్నాం కాబట్టి ఇవాళ సాధిస్తాం అమరవీరుల ఆశయాలు అనే నినాదాన్ని గుండెలతోటి ఇవ్వాలంటే కొంచెం భయమైతా ఉంది ఇవ్వలేని నైతికత కూడా మనకు ఇచ్చే నైతికత కూడా మనకు లేకుండా పోయిన పరిస్థితులు అయినప్పటికీ ఇవాళ శంకరన్న లాంటి వాళ్ళ స్ఫూర్తిని మన వ్యక్తిగత జీవితాల్లో ఏమైనా కొనసాగిస్తున్నామా లేదా కొనసాగించాలా లేదా అనేది మనం ఇక్కడ వచ్చిన వాళ్ళందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ అటువంటి పరమైన త్యాగాలు గొప్ప గొప్ప ప్రాణ త్యాగాలు కాలం కార్యకర్తలుగా పనిచేసే పరిస్థితి వాళ్ళు లేకపోవచ్చు కానీ ఏదో ఒక రోజు అట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దానికి సన్నద్ధంగా దానికి సహకరించే వైపుగా మన అందరం ఉండాల్సిన కనీస బాధ్యత మనందరికీ ఉన్నది అందుకని చాలా మంది కామ్రేడ్స్ మనందరం ఒకే కుటుంబంలాగా పనిచేసి మనందరం రకరకాల కారణాలతోటి రాజకీయాల్లోంచి బయటికి వెళ్లిపోయి పార్టీలు కూడా నిర్మాణ పరంగా సరిగా లేని సమయంలో కూడా వాళ్ళు చాలా మంది కామె చాలా రకాల ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు వాళ్ళకి సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు ఆరోగ్యాలకు సంబంధించిన ఇబ్బందులు చాలా ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళ కుటుంబాలు ఎట్లా గడపాలనేది అట్లా ఉన్నారు అందుకని ఈ మధ్య కాలంలో మనం మిత్రులు తెలంగాణలో ఉన్న హైదరాబాద్ వరంగల్ ఖమ్మం ఇట్లా ఈ వివిధ ప్రాంతాల్లో మనముగా ఇంకా కొనసాగుతున్న మిత్రులందరితో ఈ మధ్య ఒక ఆత్మీయ ట్రస్ట్ అనేది ఒక దాన్ని ఏర్పాటు చేసి కేవలం మనం విప్లవ పార్టీలో పనిచేసిన వాళ్ళకు సంబంధించిన ఆరోగ్యాలు పనిచేసి ఇప్పుడు పని చేయకుండా ఇళ్ల దగ్గర ఉంటున్న వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతిన్నప్పుడు వాళ్ళు కనీస ఒక హాస్పిటల్ కు పోయి వైద్యం చేయించుకోవాలంటే కూడా డబ్బు లేని పరిస్థితి చాలా మందికి ఉన్నారు అట్లా ఒక మనతోటి పని చేసిన మిత్రులు డబ్బులు లేకనో ఇంకొక అవకాశం లేకనో ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి ఇట్లా మనం వదిలిపెట్టి ఉండడం అంటే మనం మనం శిక్ష నేరం చేసిన వాళ్ళమే అవుతాం అందుకని ఆ కోణంలో ఆత్మీయ ట్రస్ట్ అనే ఒక దాన్ని పెట్టి వరంగల్ లో ఉన్నాడు రవణ్ ఉన్నాడు భీమన్న ఉన్నాడు ఖమ్మంలో ఉన్నారు వరంగల్ మనకు నల్లగొండ హైదరాబాద్ నుంచి దాదాపు డెబ్బై ఎనభై మంది గ్రూప్ లో చేసి నెలకు వాళ్లకు తోచినంత ఐదు వందలు ఇస్తారా వెయ్యి ఇస్తారా రెండు వేలు ఇస్తారా ఐదు వేలు ఇస్తారా అన్నది వాళ్ళ ఇష్టం ఆ గ్రూప్ లో ఆ అకౌంట్ లో పడేస్తే ఎవరికైనా మన వాళ్లకు ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మన మిత్రుల ద్వారా సమాచారం అందితే వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా పదివేల ఇరవై వేల యాభై వేల ఎంతో గంత సహాయాన్ని మనం ఆ ట్రస్ట్ నుంచి చేయొచ్చు అనే ఒక కార్యక్రమాన్ని కూడా ఈ మధ్య మన మిత్రులు ఈ మధ్య పూర్వ విప్లవ మిత్రులు కూడా ఒక గ్రూప్ పెట్టారు వాళ్ళు కూడా మనకు సంబంధించిన మిత్రులు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే తక్షణంగా ఐదు వందలు వెయ్యి రెండు వేలు వేసి దాదాపు నలభై యాభై వేల రూపాయలు వేసి సహాయం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం అందుకని అటువంటి కనీస కార్యక్రమాల్లో కూడా మనం పాలు పంచుకోవాల్సిన అవసరం ఉన్నది ఇప్పటికిప్పుడు విప్లవ ఉద్యమంలో మనం పనిచేయలేకపోయినా విప్లవ ఉద్యమంలో మన సహచరులుగా పనిచేసిన వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంటది కాబట్టి అట్లా ఆ వైపుగా కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులు మన చుట్టూ ఏం జరుగుతున్నదో వాటిని ఎప్పటికప్పుడు నిశ్చితంగా గమనిస్తూ వాటికి సంబంధించిన వాటిల్లో మన వంతు పాత్రని మన వంతు కనీస స్పందనని కలిగించే విధంగా ఉన్నా కూడా శంకరణ లాంటి వాళ్ళ అమరత్వానికి నిజమైన అర్థం ఉంటుంది అట్లా కొనసాగాలని అట్లా మనం మాజీలుగా అంటే మాజీలము కేవలం పనిచేయటంలో మాత్రమే మాజీలం మనం రాజకీయాలకు మాజీగా మాజీలుగా ఉండొద్దు కమ్యూనిస్టు భావజాలానికి మాజీలుగా ఉండదు అట్లా మనం ఇంకా తాజాగానే ఉండాలని మీరు కోరుకుంటూ ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ నమ్మస్తా